నువ్వు అది పాపించుంటే బరువు అంటే
నేను అందుకనే కూర్చొని చెప్పినా కదా, ఏం అవసరం లేదన్నా, చాలు సంతోషపడతానండి. బాగా జరిగింది. మామూలుగా అయితే ఒక నూట యాభై నుంచి రెండు వందలు మనం లాస్ట్లో టైం పడింది. రెండు వందలు పడింటే ఫస్ట్
మీకు ఇచ్చాం అప్పుడు ఇది మంచిగా నువ్వు అంటే వాళ్ళ సీడీ రెండు వాళ్ళే మంచి
రాలే. ఇది మళ్ళీ ఇక్కడ చూద్దాం.
అది కూడా
లైట్
అరే యా షార్ట్ కడతా అంతా అసలు తెలియదాలే. ఏం కొంచెం
జల్దీ
షార్ట్ కాడే ఏమన్నా
అడి అడిగి వచ్చు కదా వీడియో ఒట్టి వీడియోలు తీసుకోవచ్చు కదా నారాయణ కూడా.
ఏమన్నా ఫోన్ చేసి ఆమె ఏవో మేడం ఒప్పుకోలే, ఎద్దులు పొడిచే ఎవరు
ఏమో ఏమి
గౌరవనీయులు
లేదు లేదు మేడం
ఏం లేదు.
రెండో బహుమతి దాత రెండో బహుమతి దాత ముందుకు రావాలి.
చెప్పినా, లేదు ఎవరు అంటారు. ఇంకా ఏం చేద్దాం?
ఆమెకి మన ఫోన్ కూడా మన రాధాకృష్ణ
ఈ యొక్క కార్యక్రమానికి రెండో బహుమతిగా యాభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ చంద్ర రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చంద్ర పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు బద్రిపల్లి వారు ఈ యొక్క జతను వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
ఆల్రెడీ బాజిరెడ్డి ఉన్నాడు, బాజిరెడ్డి ఉన్నాడు. ఏమన్నారు? బాజిరెడ్డి బాజిరెడ్డి ఉంటే ఎందుకు ఊరికే ఆమె ఏమంటుంది, ఒక్కరే అంటుంది, వాళ్ళు ఎవరికో ఇచ్చినారంట. యాంకర్ ఫోన్ చేసిండే, ఇంక ఎందుకు లేబ్బా ఊరికే ఈడైతే దగ్గర ఊరికే
రాధాకృష్ణ బాబు
తేజ ఏడి తేజ
అదనా వల్ల
అడా అడానే అడానే చెయ్య
ఏ తేజ
దోశ దో కాడ్రే
ఏం సపరేటా మన ఇద్దరు?
ఆమె ఏరు ఆమె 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 వేరు ఆమె వేరు.
రుమాలు చుట్టుకో, టవాలు ఇవ్వంటున్నా, టవాలా రుమాలు చుట్టుకో రైట్
మళ్ళీ అన్న రాలేదే,
ఏం కాదు, అంత వ్యాపారం లే, టాటర్ వ్యాపారమే కానీ
చాలా మళ్ళీ అన్న రాలేదే, చాలా మళ్ళీ అన్న రాలేదే.
అంతే. అడా ఆడు
కోట్కానా
ఉండు అయిపోయి వాళ్ళది
ఉంటే మరి అంటే వాళ్ళ అవల్ల పోయి ఆడ ఉంటే
దాని
శ్రీ చందా రామసుబ్బారెడ్డి గారు గౌరవనీయులు వారి ధర్మపత్ని అయినటువంటి శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు, బద్రిపల్లి వారు ఈ యొక్క రెండవ జతను ప్రారంభించాలా?
పవర్ బ్యాంక్ ఖచ్చితంగా ఉండాల్సిందే.
పక్కన చేతబట్టాలా? ఒక రైతు బిడ్డగా జన్మించి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలకు ఆ యొక్క రెండవ బహుమతిగా యాభై వేల రూపాయల దాత వారేనండి. పనులు తీసుకోండి పెద్ద.
చేసా చేసారు సార్ అయితేనంట.
పదిహేడు రౌండ్లు తిరిగి యాభై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు వేల మూడు వందల
ఎంత పంచాయతీ రూపాయలు ఏదా చాలు.
రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ పదహారు పట్టెలు తిరిగినాను ఒకసారి. ఆ పదహారు పట్టెలు దాటితే లేకపోతే వెయ్యి రూపాయలు అయిపోయాయి. ఒకరికే అవకాశం, ఎవరికైనా ఒకరికే, ఎవరైనా దాటుకోరి.
సీనియర్ లైఫ్ ఏమో తెలియదు అన్న మనం అక్కడ.
వెనకాల ఎవరైనా ఇప్పుడు వెనకాల ఎవరైనా లెక్కలు ఉండేవాళ్ళు వాళ్ళ
పగ్గలు తీసుకోండి పెద్ద, కూడా తీసుకోండి. చందా రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు, బద్రిపల్లి వాస్తవ్యులు కార్యక్రమానికి రెండో బహుమతిగా యాభై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు.
అది ఫోటో అడిగి బేటా.
కూడా పైకి ఎత్తుకోండి
నా ఊరికే నువ్వు నిలబడుకో.
సార్, చెప్పండి కట్టాలందరూ గట్టిగా. రెండో బహుమతిగా యాభై వేల రూపాయల మొత్తాన్ని గౌరవ బద్రిపల్లి వాస్తవ్యులు చందా రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు కార్యక్రమానికి యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు.
తీసేయి.
వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Right, thank you. తీసుకోండి ఫోటోలు కావాలి తీసుకోండి, అందరినీ నిలబడి. రైట్, సైడ్ వెళ్ళాలి. కోర్టు ఖాళీ చేయండి. కోర్టులో ఎవరు కూడా రావద్దు, సైడ్ వెళ్ళిపోవాలి.
ఏదన్నా షాల్ సముదాం.
సైడ్ రండి అందరూ.
న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ రెండవ జత అయినటువంటి శ్రీ శివచల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైడ్ వెళ్ళండి. అట్టగా తొక్కినట్టు ఎక్సలేటర్ వల్ల తగ్గలే. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరావాలి. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికల దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఆషామాషి కాదు ఎలా కేక. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకుని ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, షేక్ మైమున్నా గారు, మల్యాల డోన్ మండలం వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఏకా కానీ గ్యారంటీ ఏం వెనకలున్నారు ఇంకా మహానుభావులు. ఆషామాషి కాదు ఎలా కేకా. అబ్బో ఛార్జింగ్ ఫుల్ గా ఉంది ఇప్పటికైతే. కానీ గ్యారంటీ ఏం వెనకల తొమ్మిదవ జత అయిపోయేదాకా.
వాట్సాప్ యూట్యూబ్ డిస్కౌంట్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉందన్న, దాంట్లో జాయిన్ అవ్వండి అన్న. Score pin to pin update ఉంటుంది అన్న.
కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను మన ఛానల్ని. మీరు లైక్ చేసుకోవడం వల్ల స్ట్రీమ్ ఇంకా షేర్ అవుతుందన్న పది మందికి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే మూడవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత మూడు నిమిషాల పదకొండు సెకండ్లు. అనగా ఈ జత మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో నూట యాభై ఇటు నూట యాభై అటు నూట యాభై తొక్కుతున్నాడు ఎక్సిలేటర్.
రిప్లై ఇస్తా అన్న, చెప్పన్న.
ప్రతి జతకు కూడా విజ్ఞప్తి, అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడు తీయాలి.
ఓకే thanks, live quality బాగుంది, thanks అన్న. కొత్తగా వచ్చింది సబ్స్క్రైబ్ చేసుకున్నాను నా ఛానల్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఐదు సెకండ్లు తగ్గింది ఈ రౌండ్ లో మెజార్టీ. చూసుకో, రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగే తగ్గేదలని అవా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ పెట్రోల్ లేకుండా వండుతుంది బద్రిపల్లలో.
అన్న ఆర్కే రాలేదన్న,
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి.
ఆర్కే రాలేదన్న.
ఆషామాషిగా అది ఎలా బహుమతులు కూడా మంచి బహుమతులు కూడా ఏర్పాటు చేశారు గౌరవనీయులు బద్రిపల్లి ఆ యొక్క కమిటీ వారికి, దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా అన్నదాన కార్యక్రమానికి కూడా సహకరించినటువంటి దాత వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా వాట్సాప్ యూట్యూబ్ ఛానల్లో డిస్కార్డ్లో మన వాట్సాప్ గ్రూప్ ఉంటుందన్న, దానిలో జాయిన్ అవ్వండి అన్న. పిన్ టు పిన్ అప్డేట్ ఉంటుంది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. తగ్గలే కొట్టుకుంటాను అక్కడే ముళ్ళు. మూడవ జత వారు శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు వనికల తిన్న వారి జత బయలుదేరి రావాలి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. పట్టెలో పట్టే తోలుతున్నాడు, తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. పగ్గాల రథసారథి ఇనిమెట్ల మధు గారండి.
ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి అరవై వేలు అన్న.
వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ మిత్రమా.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో పదిహేడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. పదిహేడు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కానీ గ్యారంటీ ఏం తొమ్మిదవ జత అయిపోయేదాకా. కేక ఏమది? భగవత్ కేసరి గిత్తల జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. ఆ! కోర్టు పొడవు రెండు వందల యాభై అడుగులండి. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. తగ్గల మెజార్టీ వంద నూట యాభై వంద నూట యాభై తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. కేక. అలాగే వచ్చే మూడవ జతను గౌరవనీయులు మూడవ బహుమతి దాత నలభై వేల రూపాయల మొత్తాన్ని పులిమేర చంద్రబాబు రెడ్డి గారు, శెట్టివారిపల్లి వారు దయచేసి వారు ఎక్కడున్నా కూడా వచ్చే జతను వారి చేతుల మీదుగా ప్రారంభించాలి. వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తగ్గేదేలే. పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా? వైల్డ్ ఫైర్ తుక్కు తుక్కే ఇయ్యాలంగా రసం సాంబార్లేంగా. కేకా.
నూట యాభై నూరు ఎక్సిలేటర్ తొక్కుతున్నాడు ఇంకా. కానీ గ్యారంటీ ఆమె వెనకలున్నారు మహానుభావులు.
దాదాపుగా
తొమ్మిదవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ.
లైవ్ ఐదు వందల మంది చూస్తున్నారన్న. ఒకసారి లైక్ చేసుకున్నాను అందరు. స్ట్రీమ్ని ఇంకా షేర్ అవుతుంది పది మందికి. Basha bull racing
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా మెజార్టీ. కానీ గ్యారంటీ లేదు మధుసూదన్ గారు. ఆషామాషి కాదు ఇవాళ. వెనకాలన్నారు మహానుభావులు, గ్యారంటీ లేదు ఇక్కడ సొమ్ము మరి. అబ్బో, రౌండ్ రౌండ్ కు ఛార్జింగ్ పెరుగుతుంది ఇంకా.
లైవ్ క్వాలిటీ సూపర్. Thanks అన్న. కొత్తగా వచ్చింటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాట్సాప్ డిస్కార్డ్లో ఉన్న జాయిన్ లింక్లో జాయిన్ అవ్వండి అన్న. పిన్ టు పిన్ అప్డేట్ ఉంటుంది.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని పదవ రౌండ్ లో మీ జట్టు మొదటి పదకొండవ రౌండ్ పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్ లో ఈ జట్టు మొదటి స్థానానికి ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
రే చిరు రే మానిటేషన్ అనగానే మానిటేషన్ పాత రికార్డ్ ఆల్రెడీ బ్రేక్ అయిందన్న ఇప్పుడే.
మూడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికిల దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనా లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యామా, పట్టుసీమ తూమా, పిల్ల కాలువ తగ్గేదెలా. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న వజ్రాల తేజస్విని రెడ్డి గారు సంతమాగులూరు, షేక్ మైమున్నా గారు మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా జత కన్నా ఈ జత పన్నెండవ రౌండ్లో ముప్పై ఆరు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ కు కౌంటింగ్ పెరుగుతుంది. మరి వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ కేకలో చప్పట్లు రావాలా? శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవత్ కేసరి గిత్తల జత పోటీలో ఉన్నాయి. అబ్బో ఛార్జింగ్ ఫుల్ పెడుతున్నారు. ఇంకా పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే పదమూడవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత పద్నాలుగు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు.
ఆర్కే రాలేదన్న.
అనగా ఈ జత పదమూడవ రౌండ్ లో మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మూడవ జత పోటీకి రెడీ అవుతున్నాయి. నాలుగవ జత వారు రెడీ చేసుకోవాలి. ఐదవ జత వారు కూడా ఈ పూటకే. కేక వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ మిత్రమా. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పద్నాలుగో రౌండ్ అండి.
మంటెక్కింటది పొంగల. ఏమది?
నా ఏమన్నా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలోనే ఉన్నాయి. అవకాశం అయితే ఉంది. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. పెట్టాలా ఛార్జింగ్ పెట్టాలా, తొక్కాలా ఎక్సిలేటర్. ఆశామాషి కాదు, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. సమయం నాలుగు నిమిషాలు.
యూట్యూబ్ డిస్కార్డ్లో మన వాట్సాప్ జాయిన్ గ్రూప్ లింక్ ఉందన్న,
అవకాశం అయితే ఉందండి.
దానిలో జాయిన్ అవ్వండి అన్న. పిన్ టు పిన్ అప్డేట్ ఉంటుంది, స్కోర్ కానీ ఏమన్నా కానీ ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి అన్న.
ఆహా, పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదహైదవ రౌండ్లో కేవలం ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి యాభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే వారి అకౌంట్ లో ఉండే ఆ యొక్క అరవై వేల రూపాయల కట్ట గుంటూరుకు ట్రాన్స్ఫర్ అవుద్ది. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
ఉంది చూడన్న, డిస్కార్డ్లో ఉంటుంది చూడన్న, ప్రొఫైల్లో ఉంటుంది చూడన్న.
ఆ
ప్రొఫైల్లో క్లిక్ చేస్తే
ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి యాభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా. ఎవరు పోవద్దు దగ్గరికి, వారే సరి చూసుకోవాలి. వాళ్ళే వచ్చింది ఛార్జింగ్ ఎక్కింది, ఇప్పుడు ఫుల్ చేశారు. ఇంకా
బ్రేక్ ఉంది అన్న,
సమయం మీకు చివరి రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. అవకాశం ఉంది.
ఉంది చూడన్న, లింక్ ఉంది చూడన్న. ప్రొఫైల్లోకి వెళ్ళి చూడన్న, ఇన్స్టాగ్రామ్ది వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ దానిలో జాయిన్ అవ్వండి అన్న. గ్రూప్లో స్కోర్ pin to pin update ఉంటుంది.
వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్ అండి మీకు.
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదహారవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సారి కేకలో చప్పట్లు రావాలా? అటు చివరికి వెళ్లి యాభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. ఆ? మట్టగా తొక్కినాడు ఈ రౌండ్ లో ఎక్సిలేటర్. అబ్బో, పదిహేడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి యాభై యాభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు ఉన్నది. పది సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ అండి నా బయటికి వెళ్ళాలి ఇంకా జతావా.
ఓకే, లైవ్ విషయాలు ప్రతి ఒక్కరు thanks అన్న. అదేవిధంగా వాట్సాప్లో యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ డిస్కార్డ్లో మన వాట్సాప్ గ్రూప్ ఉంటుందన్న, దానిలో జాయిన్ అవ్వండి అందరు ప్రతి ఒక్కరు. అదేవిధంగా స్ట్రీమ్ని ఒకసారి అందరూ లైక్ చేసుకోండి అన్న. లైక్ చేసుకోవడంగా స్ట్రీమ్ పది మంది
రెండవ జత అయినటువంటి శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవత్ కేసరి గిత్తల జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు, అనగా పదిహేడు రౌండ్లు పూర్తిగా లాగి ఆ జత రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఓకే, thanks అన్న లైవ్ విషయాలు ప్రతి ఒక్కరికి.
బయలుదేరావాలి మూడవ జత వారు. నా ట్రాక్టర్ కానీ అన్న.